పక్షాన్నే ఉంటాం. మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరి. ఇక్కడ మీకు కనబడుతున్న YRTV news ఛానల్కు సంబంధించి ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో ఉన్న మీ దోస్తులకు చెప్పుర్రి సబ్స్క్రైబ్ చేయర్రని. ఇది ప్రజల కోసం పనిచేసే ఏకైక ఛానల్ అని చెప్పండి, YRTV అని చెప్పుర్రి. దాంతోపాటు ఇక్కడ లైక్ చేయండి. రంజిత్ అన్నా నీకు నేను సపోర్ట్ చేస్తున్నా, బాగా చెప్తుగా నువ్వు చేసేది మంచి అయితే సపోర్ట్ చేయి, లేదన్నా నువ్వు లంగ పని చేస్తున్నావు మంచిగా చెప్తున్నావు అంటే కామెంట్ పెట్టు, బాజాప్తుగా చదువుతా. దాంతోపాటు ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా క్లిక్ చేసుకోర్రి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉదయం నుండి రాత్రి వరకు ప్రతిరోజు అప్డేట్ చూడరు. ఏ ఒక్క రోజు మిస్ అయినా నన్ను వేసి పడేయడానికే సిద్ధపడుతున్నారు, లేదా కేసుల పాలు చేసి సంపేనికైతే సిద్ధపడుతున్నారు. ఇది బాహాటంగా చెప్తున్నా. నాకేం జరిగినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిదే బాధ్యత, మంత్రులదే బాధ్యత. నేనైతే లైవ్ ముఖంగా క్లియర్ కట్గా చెప్తాను, నాకేమైనా రేవంత్ రెడ్డి గారే, నా కుటుంబంలో నాకు ఏమైనా ఆయనదే బాధ్యత. ఎందుకంటే YRTV గట్టిగా నడుతుంది, YRTV మంచి ముచ్చట్లు చెప్తుంది, తెలంగాణలో జరిగే మన లంగ పనులు ఏమేమి చెప్తున్నామో అవన్నీ చెప్తుండు. ఆ పిల్లగాడు ఏది అంటే పౌరుషంగా చెప్తాడు, బలంగా చెప్తాడంటే చెప్తా. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఈ ప్రాంతంలో వచ్చినాం, ప్రాణం ఎప్పుడైనా పోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ నాది ఏది జరిగినా రేవంత్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోరు. దాంతోపాటు గతంలో జరిగిన కేసులో పూర్వపరాలలో చూస్తే కొంతమంది మంత్రులు ఉన్నారు, వాళ్ళది కూడా బాధ్యత. బాహాటంగా చెప్తున్నా, ఇప్పటికీ ఎప్పటికీ చెప్తా, నాకేం జరిగినా ఎనుముల రేవంత్ రెడ్డి సీతక్క బాధ్యత వహించాల్సి అయితే ఉంటుంది. YRTV ప్రజల కోసం అనుక్షణం పనిచేస్తుందన్నా. శ్వాస తీసుకోవాలన్నా శ్వాస వదలాలన్నా తెలంగాణ పచ్చగా ఉండాలి, అప్పుడే ప్రశాంతంగా ఉంటాం. చిల్లర ముల్లర అల్లరి మూకలతోని బాంబుల దాడులతోని ఈ దాడులతోని ఆగమాగం చేయకూరి. నా తెలంగాణ ప్రశాంతమైన తెలంగాణ. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎంత ప్రశాంతంగా బిడ్డకు రక్షణగా ఉంటుందో ఆ తల్లి గర్భసంచి, అలాంటి గర్భాన్ని ఈ తెలంగాణను ఆగం చేయకుర్రి, చిన్న భిన్నం చేయకుర్రి. రేపటి భవిష్యత్తుకు మార్గదర్శకంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు అన్నట్టు అందరికీ హ్యాండ్ ఇవ్వకుర్రి, అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి కలుపు.